నాగజాతి. పూర్వము నాగులు దండకారణ్యమును ఆక్రమించి కిరాత జాతులనన్నిటినీ జయించి రాజ్యములు స్థాపించి పరిపాలన చేసినట్లుగా కనపడుచున్నది. పురాణములందు అభివర్ణింపబడిన నాగలోకమనునది ఈ నాగుల దేశమే కాని పాతాళము కాదు. పురాణాలలో అభివర్ణింపబడిన నాగకన్యలు ఈ నాగజాతి కన్యలే కాని అన్యులు కారు. నగము అనగా కొండ, నాగం అనగా పాము. నగములో నుండి పుట్టినది నాగము. ఈ నాగులనే జాతి వారు నాగములను పూజించువారు అగుట చేతనో, నాగమును ధ్వజమునందు ధరించే నాగధ్వజులగుట చేతనో, లేక నగములయందు సంచరించే జాతి అగుట చేతనో, మరి ఏమి కారణము చేతనో ఈ జాతి వారిని నాగులనే పిలిచేవారు. మన పూర్వగ్రంథములు ఈ నాగుల కథలతో నిండియున్నవి. ఈ నాగుల అనార్య ఆచారములే చాలా వాటిని ఇప్పటికీ మన వారు అవలంబించుచున్నారు. ఈ నాగులు పాములను పూజించువారు గనకనే మనవారు పాములను పూజించుచున్నారు. ఈ నాగులు వృక్షములను పూజించుచున్నారు గనకనే మనవారు నేటికీ వృక్షములను పూజించుచున్నారు. పూర్వకాలమునందు ఈ దేశము నాగులకు లోబడి నాగులచే పరిపాలింపబడి నాగ సాంప్రదాయములనే అవలంబించి నాగుల అనార్యాచారములతో మునిగి ఉండినదగుట చేతనే కాబోలు. మన దేశమునందు ఎక్కడ విన్నను నాగశబ్దమే వినపడుచున్నది. మన దేశమునందు నాగూరు, నాగవరము, నాగపురము, నాగపట్టణము, నాగేశ్వరము, నాగులపాడు, నాగిమూడి, నాగరము మొదలగు గ్రామనామములు వినపడుచున్నవి. అంతేగాక నాగి, నాగడు, నాగులు, నాగయ్య, నాగన్న, నాగప్ప, నాగిరెడ్డి, నాగినీడు, నాగరాజు, నాగవర్మ, నాగలింగము, నాగరత్నము, నాగేశ్వరరావు, Nagabuddha అను నామములు మనుషులలో వినపడుతున్నాయి. అలాగే మన దేశమునందు నాగములను పూజించుటకు కార్తీక శుద్ధ చతుర్థి నాగుల చవితి అనే పేరుతో పర్వదినముగా జరుపుకుంటున్నారు. ఈ పర్వదినము బ్రాహ్మణుల కంటే బ్రాహ్మణేతరులచే మిక్కిలి భక్తిపూర్వకముగా పూజింపబడుచున్నది. పూర్వకాలములో ఆర్యులు ఈ నాగులను కొలిచెడి నాగులను సాధారణముగా గౌరవముతో చూచేవారు కాదు. ఆ కారణము చేతనే కాబోలు ఎవడైనా ఒకానొకప్పుడు ఏదైనా ఒక తెలివి తక్కువ పని చేసినప్పుడు గాని, హానికరమైన పని చేసినప్పుడు గాని, ఓరి నాగులు, ఓసీ నాగమ్మ అని నిందాగర్భముగా పలుకుచుండుటను నేడును మనము చూచుచున్నాము. అలాగే ఆర్య గ్రంథాలు మొత్తం నాగులను చులకన భావంతో చిత్రించడం జరిగింది. మన దేశం నందు కార్తీక శుద్ధ చతుర్థి నాగుల చవితి వలనే మహారాష్ట్రలో నాగుల పంచమి అను పేరున కార్తీక శుద్ధ పంచమి పర్వదినముగా పరిగణింపబడుచున్నది.
దీనినంతను పరిశీలించి చూడగా ఈ ఆచారములన్నీయు నాగులను బట్టి మనకు సంక్రమించినవి గాని ఇవి నిజముగా ఆర్యుల ఆచారములు కావు. ఈ అనార్యాచారములు విశేషముగా దక్షిణ పదమునందే కనిపించుచున్నవి గాని ఉత్తర హిందుస్థానమునందు కనపడకుండుటకు కారణము దక్షిణ పదవాసులు సంపూర్ణముగా ఆర్యాచారములకు తలవంచి వానిలో మునిగిపోయిన వారు కాదు. అదే కారణము కాని వేరొక కారణము కానరాదని చెప్పవచ్చు.